నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. ఇవాళ అందరి దృష్టి ఆంధ్రప్రదేశ్ జరగబోతున్నటువంటి ఎన్నికలపైనే ఉన్నాయి. అయితే ఏపీలో ఇప్పటికే ప్రధాని నరేంద్ర మోదీ ఎన్నికల ప్రచార షెడ్యూల్ కూడా ఫిక్స్ అయింది. అటు Congress కూడా కొంత ఏపీ పైన ఫోకస్ చేసినట్టుగా స్పష్టంగా చెప్పుకోవాలి. ఎందుకంటే బీజేపీ, టీడీపీ, జనసేన కలిసి పోటీ చేస్తున్నటువంటి నేపథ్యంలో వైసీపీ సింగిల్ గానే బరిలో ఉంది. వామపక్షాలతో కలిసి Congress మరో కూటమిగా కూడా అభ్యర్థులను ఇప్పటికే ప్రకటించింది. సో ఇక పార్టీల అధినేతలు హోరాహోరీగా ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇట్లాంటి సమయాల్లో ఏపీలో ప్రచారం కోసం Congress దాదాపుగా 40 మందితో కూడినటువంటి ఒక స్టార్ క్యాంపెయినర్ లిస్టును విడుదల చేసింది. ఏపీలో ఎన్నికల ప్రచారం చేసే Congress నేతలు దాదాపుగా సీనియర్ నేతలందరినీ కూడా పార్టీ ఇవాళ ఏపీ పైన దృష్టి పెట్టే దిశగా వాళ్ళందరినీ పంపుతోంది. Congress నుంచి ఇప్పటివరకు షర్మిల ప్రధాన ప్రచారం కొనసాగిస్తున్నారు. అయితే Congress అగ్రనేతలు రాహుల్, అట్లాగే ప్రియాంక, అట్లాగే ఖర్గేతో సహా 40 మందిని Congress పార్టీ ప్రకటించింది. వీరిలో తెలంగాణ రాష్ట్రం నుంచి కూడా 11 మంది ఉన్నట్టుగా తెలుస్తుంది. తెలంగాణ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎంగా భట్టి విక్రమార్క, మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి, పొన్నం ప్రభాకర్ రెడ్డి, సీతక్క, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి, కొండా సురేఖ, తుమ్మల నాగేశ్వరరావు, శ్రీధర్ బాబులు కూడా ఈ జాబితాలో ఉన్నారు. వీరితో పాటుగా మాజీ క్రికెటర్, Congress పార్టీ సీనియర్ నాయకులు అజరుద్దీన్, మరో Congress నేత ఫిరోజ్ ఖాన్ కూడా ఇవాళ పార్టీకి స్టార్ క్యాంపెయినర్ గా ఆంధ్రప్రదేశ్ లో చోటు లభించింది. పెద్ద ఎత్తున ఇవాళ ఆంధ్రప్రదేశ్ లో వీళ్ళందరూ కూడా చక్రం తిప్పిపోతున్నారు. అయితే Cm Revanth Reddy కి ఉన్నటువంటి క్రేజ్ను దృష్టిలో ఉంచుకుని ఏపీకి కొంత సమయం కేటాయించాలని కూడా హైకమాండ్ ఇప్పటికే స్పష్టం చేసినట్లు కూడా సమాచారం ఉంది. మరోవైపు మంత్రులు కూడా ఏపీలో కొంత ప్రచార బరిలో నిమగ్నం అవ్వాల్సినటువంటి అవసరం ఉందంటూ కూడా కొంత సంకేతాలు పంపింది. మరోవైపు తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలకు కూడా ఎన్నిక జరగబోతున్నటువంటి నేపథ్యంలో ఏపీతో పాటుగా తెలంగాణ ఎన్నికలను కూడా సమన్వయం చేసుకుని ముఖ్య నేతలందరూ కూడా ప్రచారం చేసే అవకాశం ఉంటుంది. మరోవైపు Congress ప్రధాన లక్ష్యం బీజేపీ, అట్లాగే ఏపీలో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిగా ఉన్నటువంటి నేపథ్యంలో గతంలో విశాఖలో పార్టీ సభకు కూడా హాజరైనటువంటి రేవంత్ అటు జగన్ ఇటు Chandrababu ఇద్దరిని టార్గెట్ చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. షర్మిల సైతం ఇద్దరు నేతలు కూడా ఓవైపు మోదీకి సానుకూలంగా వ్యవహరిస్తారని ఆరోపిస్తున్నారు. సో ఇప్పుడు హోరాహోరీగా మారుతున్నటువంటి ప్రచారంలో రేవంత్ రెడ్డి అట్లాగే పార్టీ నేతలు ఏపీలోకి ఎంట్రీ ఇస్తే ఖచ్చితంగా ఎన్నికల రాజకీయం మరింత ఉత్కంఠగా మారే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరోవైపు ఇప్పటికే రేవంత్ రెడ్డికి దాదాపుగా 6 రాష్ట్రాల్లో కూడా Congress పార్టీ అధిష్టానం కొంత ముందుకైతే పంపుతోంది. అక్కడ స్టార్ క్యాంపెయినర్ గా వ్యవహరించాలని కోరుతున్నారు. మరోవైపు గతంలోనే విశాఖలో ఏదైతే రేవంత్ రెడ్డి ఇప్పటికే వెళ్లి స్పష్టంగా అక్కడ ఉన్నటువంటి ప్రజలతోటి ఖచ్చితంగా షర్మిలకు నేను తోడుగా ఉంటానంటూ కూడా మొన్న షర్మిల తోటి అండగా ఉంటానంటూ కూడా నేను అండగా ఉంటాను, ఖచ్చితంగా షర్మిలకు ఓటేసి Congress పార్టీకి అండగా నిలబడినట్టు కూడా చెప్పినటువంటి పరిస్థితి. విశాఖ ఉక్కు పరిశ్రమకు సంబంధించి కూడా కొంత హామీ ఇచ్చినటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పుడు మంత్రులు, Cm Revanth Reddy కూడా కొంత ఆంధ్రప్రదేశ్ రాజకీయాల మీద ఫోకస్ చేస్తున్నటువంటి తరుణంలో మరి వాళ్ళ లక్ష్యం బీజేపీ టార్గెట్ కనిపిస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో కూటమికి వ్యతిరేకంగా ఏదైతే Chandrababu కొంత రేవంత్ రెడ్డికి గురువుగా పరిగణిస్తూ ఉంటారు రాజకీయాల్లో, ఉమ్మడి ఆంధ్ర రాష్ట్ర రాజకీయాల్లో ఖచ్చితంగా గురు శిష్యులు అంటే ఖచ్చితంగా Cm Revanth Reddy, అట్లాగే ఇప్పుడున్నటువంటి Chandrababu నాయుడు. ఇట్లాంటి సందర్భాల్లో ఇవాళ ఖచ్చితంగా శిష్యుడే గురువుకు వ్యతిరేకంగా ఇవాళ Congress పార్టీ తరఫున ఖచ్చితంగా ప్రచారంలో పాల్గొనాల్సినటువంటి అవసరం ఇవాళ తెలంగాణ రాజకీయాల నుంచి ఆంధ్రప్రదేశ్ రాజకీయాల దాకా కూడా ఆయన గ్రాఫ్ పెరిగినట్టుగా ఖచ్చితంగా చెప్పాలి. మరోవైపు అక్కడ ఆంధ్రప్రదేశ్లో ఇవాళ ప్రధానంగా Congress పార్టీ జగన్ ని టార్గెట్ చేస్తున్నట్టుగా స్పష్టంగా చెప్పుకోవచ్చు. ఇట్లాంటి సందర్భాల్లో షర్మిల జగన్ ని ఎక్కువ టార్గెట్ చేస్తుంది, మరోవైపు రేవంత్ రెడ్డి ఇద్దరిని టార్గెట్ చేస్తారు. ఇట్లాంటి సందర్భాల్లో ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో ఏం జరగబోతుందని ఉత్కంఠ నెలకొంది. మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రధానంగా అక్కడ స్టార్ క్యాంపెయినర్లుగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో తిరిగితే మరి ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు ఎటువంటి మలుపులు తిరిగే అవకాశం ఉంది, ఎవరెవరు ఓట్లు చీలే అవకాశం ఉంది, ఓవైపు వైఎస్ఆర్సీపీ ఓట్లు చీలితే లేదంటే కూటమి ఓట్లు కూటమికి గండిపడే అవకాశం ఉందా, నిజంగా కూడా ఇవాళ కూటమి ఇవాళ గెలిచే అవకాశాలు ఉన్నాయా లేకుంటే కనుక, ఎందుకంటే ఆంధ్రప్రదేశ్లో గులకరాయి డ్రామా తర్వాత కొంత రాజకీయ పరిణామాలు చాలా వేగంగా మారుతున్నటువంటి నేపథ్యం. ఇట్లాంటి సందర్భాల్లో యాంటీ ఇంకంబెన్సీ జగన్ కి బాగా తోడవుతుంది, కొంత కూటమి ఇప్పుడిప్పుడే పుంజుకుంటుందనే వార్తలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ కనుక ఖచ్చితంగా అక్కడ కూటమికి వ్యతిరేకంగా ప్రచారం చేయడం ద్వారా ఖచ్చితంగా కూటమికి ఏమన్నా రేవంత్ ఎఫెక్ట్ ఉండబోతుందా, ఇంపాక్ట్ ఎంత మేర పడబోతుంది మాత్రం ఖచ్చితంగా కొంత రాజకీయ విశ్లేషకులు ఇప్పటికే అంచనాలతో వేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి రెండు తెలుగు రాష్ట్రాల్లో సంచలనానికి కేంద్ర బిందువుగా మారబోతున్న మాత్రం స్పష్టంగా చెప్పుకోవాలి. For more please watch hashtag U.